చూసుకొని మనం ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మనం దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, ఈ ఉదయకాలం ముందు ఇలా నీతో మాట్లాడడానికి మీరు ఇచ్చిన యొక్క గొప్ప భాగ్యానికి స్తోత్రాలనైనా. అవును తండ్రి, ఎందరో ఈ దినాన్ని చూడక కాలగర్భంలో కలిసిపోయారు. అయితే నీ మహాకృప, నీ ఉన్నతమైన కృపను బట్టి నీవు ఈ దినాన్ని మాకు నాయన బహుమానంగా ఇచ్చావు. అందును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ రోజన్నింటిలో కనికరించండి. మా చూపుల్లోనూ, మా మాటల్లోనూ, మా ప్రవర్తనలోను, మా నడకల్లోనూ నేను జాగ్రత్తగా కాచుకున్నటకు మీరు నాకు సహాయం చేద్దరని మిట్టుకు యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం ధ్యానంలోనికి మేము వెళ్తుండగా మీతో మీరు మాతో మాట్లాడుదురని రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున సహాయమును కోరుకుంటూ ముందుకు సాగుతున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియ దేవుని సంగమా, లేక నా ప్రియ సహోదర సహోదరులారా, ఈ ఉదయకాలం మందు మనం ఆ యోబు గ్రంథము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, నేను చదువుతాను. ఆ వీలున్న వారు బైబిళ్ళు తెరిచి చూడండి. దానికి తేమానీయుడైన ఎలీఫూజు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన యెడల నీకు ఆ వ్యసనము కలుగునా? అయితే వధింపక ఎవడు ఊరక ఊరుకో ఊరుకొనగలడు? అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడువు, బలహీనమైన చేతులను బలపరచిన వాడవు. నీ మాటలు త్రొట్టిల్లని ఆ త్రొట్టిల్ల వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ల గల వారిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి. అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధమై రాది అయిన ఒకడు ఎవడైనా నశించెనా? యథార్థవర్తనుడు ఎక్కడైనా నిర్మూలమైనా? నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువాడు దానినే కోయును. దేవుడు ఊదగా వారు నశించుదురు, ఆయన కోపాగ్ని శ్వాసముల వలన వారు లేకపోవుదురు. సింహ సింహ గర్జనము, క్రూర సింహము క్రూర సింహపు శబ్దమును నిలిచిపోవును. కొదమ సింహముల కోరలను విరిగిపోవును. ఎర్రలేనందున ఆడు సింహము నశించును, సింహపు పిల్లలు చెల్లా చెదురగొట్టబడును. నా కొడ నాకొక మాట రహస్యముగా తెలుపబడెను, నా చెవులలో ఒకడు గుసగుసలాడునట్లుగా అది నాకు వినబడెను. గాఢ నిద్ర మనుషులకు వచ్చు వచ్చు సమయమున రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను, అందువలన నా ఎముకలన్నీ కదిలెను. ఒకని విశ్వా ఒకని శ్వాసయు నా ముఖమును కొట్టగా నా శరీర రో నా శరీర రొమ్ములను పుట్టించు రొమ్ములు పులకించెను. అది నిలువబడగా దాని రూపము నేను గుర్తుపట్టలేకపోతిని. ఒక రూపము నా కన్నుల ఎదుట నుండెను, మెల్లనైన యొక్క కంఠస్వరము నేను వింటిని. ఏమనగా, దేవుని సన్నిధిని మర్యా మర్త్యలు నీతిమంతులకు నీతిమంతులగుదురా? తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. జిగట మట్టి ఇండ్లలో నివసించు వారందరూ మంటిలో పుట్టిన వారి యందు చిమ్మట చితికిపోవునట్లు చితికిపోవు వారందరూ మరి ఎన్ని కనుగొను కనుగొనును? ఉదయము మొదలుకొని సాయంత్రము వరకు ఉండి వారు బద్దులైపోవుదురు. ఎనకలే ఎన్నిక లేని వారై సదాకాలము నాశనమై ఉందురు. వారి డేరా త్రాడు తెగి తెగవేయబడును. వారు బుద్ధి కలుగ కలుగకయే మృతి నొందుదురు.